హాయ్ అండి, welcome to Manga's Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఒక స్వీట్ రెసిపీ అండి. అవే అండి బెల్లం అప్పాలు. ఇవి మనం ప్రత్యేకంగా కొన్ని పండుగలకి మాత్రమే చేసుకుంటామండి. అది దసరాకు కానివ్వండి, దీపావళికి కానివ్వండి, నోములకు కానివ్వండి, అలాగే సంక్రాంతికి కానివ్వండి, ఇలా మనం పండగలకి చేసుకుంటాం. కొన్ని పండగలకి చేసుకుంటాం. అదేవిధంగా ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన బెల్లం అప్పాలు ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక బౌల్ బెల్లాన్ని తీసుకోవాలి. ఇది కొంచెం పాకం కరిగించుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా మనం తీగ పాకం కానీ ఉండపాకం కానీ అవసరం లేదు. ఆ తర్వాత మనం 4-5 ఇలాచీలు తీసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. మనం పిండిలో తడుపుకునేటప్పుడు మనం ఎలా ప్రాసెస్ని చూపిస్తాను. ఇలా బెల్లాన్ని మనం కరిగించుకుంటే సరిపోతుంది. తీగ పాకం కానీ ఉండపాకం కానీ దీనికి అవసరం లేదు. మనం పిండిని ఒక 2 బౌల్స్ దాకా పిండిని తీసుకోవాలి, బియ్య పిండిని. ఇందులో జాలితో ఇలా వడపోసుకుంటూ పాకం అంతా కూడా పిండిలో కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్స్ దాకా నెయ్యి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఈ పిండిలో మాత్రం మనం వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేయకూడదండి. ఈ బెల్లం పాకంతోనే పిండి మొత్తం తడుపుకోవాలి. అప్పుడే మనకి బెల్లం అప్పాలు మెత్తగా వస్తాయి. ఇందులో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇది మరీ గట్టిగా కూడా తడుపుకోకూడదండి, మెత్తగానే తడుపుకోవాలి పిండిని. ఇది ఒక 10 to 15 minutes వరకు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. తడిపిన తర్వాత ఇప్పుడు ఒక వెజిటేబుల్ కట్టర్ పైన ఇలా జిప్లాక్ కవర్తో అయితే నేను చూపిస్తున్నాను అండి మీకు బెల్లం అప్పాలు ఒత్తుకోవడం. మీ దగ్గర ఏ అవైలబుల్ కవర్స్ ఉంటాయో అవి దాన్ని తీసుకొని మీరు వాడుకోవచ్చు. ఇలా దీని మీద కొంచెం నెయ్యిని అప్లై చేసుకోవాలి. మనం పిండిని మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో అప్పాలు వచ్చేటట్టుగా పిండి ముద్దని తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కాగించుకోవాలి ఆయిల్ని. ఇలా మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ పిండి ముద్దని తీసుకొని మనం ఒత్తుకోవాలి.
మీకు చిన్న సైజ్ కావాలంటే చిన్నగా ఒత్తుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో ఒత్తుకున్నానండి. ఇలా మనం ఒత్తుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి అప్పాలు మీడియంగా మెత్తగా అయితే ఉంటాయండి. మరీ హరిసెల్లాగా మనం దీనికి పాకం అయితే పట్టుకోం కదండి, అందుకని మనకి ఎక్కువగా హరిసెల్లాగా మెత్తగా కూడా రావండి. ఇవి మీడియం మెత్తగా ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక టిష్యూ పేపర్ని ఒక జాలి లాంటి దాంట్లో తీసుకొని మనం యాడ్ చేసుకోవాలి. దాంట్లో అన్నీ కూడా ఇలా నూనె కూడా ఇవి ఎక్కువగా పీల్చుకోవండి. ఇప్పుడు మన Bellam Appalu రెడీ అయిపోయాయండి. వీటిని బెల్లప్పలు కూడా అంటారు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక టిప్ చెప్తానండి. ఇందులో మనకి బెల్లప్పాలు కొంతమంది గట్టిగా తినడానికి కూడా ఇష్టపడతారు కదా, దానికి మనం సన్నగా ఒత్తుకొని పిండిని సన్నగా ముద్దగా ఒత్తుకొని కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే మనకి గట్టిగానే ఉంటాయండి ఇవి. ఇవి గట్టిగా తినే వాళ్ళ కోసం మాత్రమే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. బాయ్ అండి.